ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టాలి. దీనికోసం మంచి ఆహారం తీసుకోవాలి మరియు మీరు పండ్లు, ఆకుకూరలు ఎక్కువగా తినాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు చాలా అనవసరమైన వస్తువుల్ని కొనడం ద్వారా చాలా ఎక్కువ ఖర్చు చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా కొనడానికి ముందు మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ ఫన్నీ స్వభావం కారణంగా మీరు మీ ఇంటి కుటుంబ వాతావరణాన్ని సాధారణ కంటే సంతోషంగా చేస్తారు. అలాగే ఈ సమయంలో ఒక అద్భుతమైన సాయంత్రం కోసం మీ బంధువులు లేదా స్నేహితులు కొందరు మీ ఇంటికి కూడా రావచ్చు. అలాగే ఈ వారం అంతా కార్యాలయంలో మీరు మీ హృదయాన్ని మీ సహోద్యోగిపై పారేసుకుంటారు. కావున ఇలా చేయకుండా ఉండాలి, లేకపోతే మీ ఇమేజ్ కార్యాలయంలో దెబ్బతింటుంది. అలాగే మీ రాశి చక్ర విద్యార్థులు విద్యారంగంలో ఈ వారం మంచి మార్కులు సాధించడానికి అధికంగా కష్టపడనవసరం లేదు. అంటే ఈ కాలంలో తక్కువ కృషి చేసిన తర్వాత కూడా వీరు మామూలు కంటే మంచి మార్కులు పొందగలుగుతారు. అలాగే ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మొత్తం మిశ్రమ ఫలితాలనే చూడనున్నారు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయం అనే ప్రాచీన గ్రంథాన్ని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.